శారీ నచ్చుద్దు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి WhatsApp పెట్టేసేయండి, బుక్ చేసేసేయండి. సింగిల్ శారీ వచ్చేసరికి five hundred and ninety rupees free shipping, ఐదు వందల తొంభై రూపాయలు. ఇదిగోండి శారీ లోపల వస్తుందండి డిజైన్. శారీ అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్స్ తో అద్దిరిపోతుంది, మామూలుగా ఉండదండి. ఓకేనా? సూపర్ డూపర్ డిజిటల్ కాన్సెప్ట్ లో డిజిటల్ శారీస్ వచ్చి చాలా కష్టపడుతున్నాను వీటి కోసం. ఈ పర్టికులర్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకున్నాను. చూసారా, ఏదో అడుగున షిప్ లోపల నీళ్ళలో అడుగు భాగాన మనం వెళ్ళిపోయినట్టు చూస్తున్నట్టు కదా. ఎగ్జాక్ట్లీ ఇదిగోండి ముత్యాలు కూడా ఉన్నాయి. ముత్యాలు బాబా ఏముందండి ప్యాటర్న్ చూసారా? కింద ఈ డిజిటల్ ప్యాటర్న్, శారీ అంతా ఫ్లవర్స్ ప్యాటర్న్ అండి. ఎంత బాగుందండి శారీ, మామూలుగా లేవు ఈసారి డిజైన్స్. I hope upload చేసిన two hours three hours max four hours లో అయిపోతాయి అనుకుంటున్నాను. Hi hello, welcome to M S C. ఈ రోజు ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వీడియో వచ్చేసరికి బ్యూటిఫుల్ డిజిటల్ జార్జెట్ శారీస్ అండి. లేజర్ డిజిటల్ శారీస్ చూపిస్తాను. సూపర్ డూపర్ శారీస్ ఎంత మంది అడిగారంటే అందరి కోసం మళ్ళీ రీస్టాక్ చేయించామండి. సూపర్ డూపర్ డిజైన్స్ వస్తాయి. డిజైన్స్ మాత్రం మామూలుగా ఉండవు. ఒక్క డిజైన్ కూడా మిమ్మల్ని డిస్సాటిస్ఫై చేయదు. అన్ని కూడా super colours, super digital designs వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. డిజైన్ చూసేసండి. స్టార్ట్ అయిపోయింది డిజిటల్ ప్రపంచంలో డిజిటల్ శారీస్. చూసారా ఎంత బ్యూటిఫుల్ శారీస్. అన్ని ఒక్కొక్కటి ఓపెన్ చేయాలని అయితే నాకు చాలా అనిపిస్తుంది అండి. నాకు కూడా డిజైన్స్ ఎలా ఉన్నాయి లోపల చూడాలనిపిస్తుంది. బట్ ఓపెన్ చేస్తే ఆ finishing. Okay, super duper digital concept లో డిజిటల్ శారీస్ వచ్చేసాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉండే శారీస్ అండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. దీనిలో డిజైన్స్ అయితే చెప్పలేనన్ని డిజైన్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. యాక్చువల్లీ అందరికీ తెలుసు మన డిజిటల్ శారీస్ ఎలా ఉంటాయి, దీని కథ ఏంటి అని చెప్పి అందరికీ తెలుసు. ఓకేనా? ఈ పర్టికులర్ డిజైన్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి WhatsApp పెట్టేసేయండి, బుక్ చేసుకోండి. ఓకేనా? చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ తో వచ్చిందండి. దీంట్లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ నెక్స్ట్ కలర్ కి వెళ్ళిపోదాం. ఓకే, ఇదిగోండి మరొక డిజిటల్ శారీ. క్వాలిటీ మాత్రం చెప్తున్నానండి, క్వాలిటీ మాత్రం నేను ఎప్పటికీ తగ్గించనండి. క్వాలిటీ మాత్రం తగ్గేదేలే. క్వాలిటీ తగ్గితే ఇక శారీస్ బాగుండవు కాబట్టి సూపర్ డూపర్ క్వాలిటీతో all time number one number one designs తోనే తీసుకొస్తాను. ఇది కొంచెం చూసారా, శారీ ఫోల్డింగ్ మీద కొన్ని డిజైన్స్ కనపడకపోవచ్చు, కానీ డిజైన్స్ మాత్రం మామూలుగా ఉండవండి. శారీస్ లోపల ప్రతి ఒక్క శారీకి డిజైన్ అదిరిపోతుంది. చూసారా, డిజిటల్ కాన్సెప్ట్ లో డిజైన్ చూసారా, చాలా చాలా సూపర్ క్వాలిటీ వస్తుందండి. అందరు అమ్ముతున్నారు, మన దగ్గర తీసుకున్నారు, అందరు సేల్ చేస్తున్నారు. మీకోసమే చాలా వెరైటీస్, చాలా చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. ఈరోజు చాలా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. ఈ డిజైన్స్ ఇప్పటి వరకు ఒక్క ఒక్కటి కూడా ఇలాంటి కలర్స్, ఇలాంటి డిజైన్స్ రాలేదు. మీకు ఎవరికైనా కావాలంటే మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి బుక్ చేసేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చేసాయి. ఓకే, చాలా బాగుందండి, డిజైన్స్ సూపర్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇచ్చోండి ఇచ్చోండి బాబోయ్, చాలా చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఫ్లవర్స్ తో, డిజిటల్ ఫ్లవర్స్ తో అద్దరిపోతుందండి శారీ, మామూలుగా ఉండదు. ఓకేనా?
ఒక్కొక్క కస్టమర్ ఇరవై చీర ఇరవై చీరలు
చాలా చాలా బాగుంది కదా.
ఎమ్మటే అయిపోవచ్చు.
ఒక్కొక్క కస్టమర్ మన దగ్గర twenty five to thirty saris blind గా తీసేసుకుంటారండి. ఎందుకంటే కలెక్షన్ అలా ఉంటది, డిజైన్స్ అలా ఉంటాయి కాబట్టి బ్రహ్మాండంగా తీసుకునే ఐటమ్ చాలా చాలా బాగుంటుంది. చాలా రోజుల తర్వాత మీకోసం ఈ డిజిటల్ శారీస్ వీడియో ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్. ఓకేనా? Going to next colour. బాబా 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 బాబా, మల్టీ కలర్ లో ఏముందండి ఈ శారీ, చాలా చాలా బాగుందండి. మల్టీ కలర్ లో సూపర్ గా ఉంది శారీ మాత్రం అదిరిపోయింది. ఎవరు కూడా ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ని, కలర్ చార్ట్ ని వదలకండి. ఈ పర్టికులర్ శారీ అయితే సూపర్, చాలా బాగుంది కదా. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. చాలా బాగుంది. కొన్ని డిజైన్స్ ఓపెన్ చేస్తే అర్థమవుతాయి, కొన్ని డిజైన్స్ పై పైనే కనిపించేస్తాయి. చాలా చాలా బాగుంటాయి, అన్నిటికీ వచ్చేస్తుంది. ఇలా డిజిటల్ ప్యాటర్న్ అనేది ప్రతి ఒక్క శారీకి కూడా డిజిటల్ ప్యాటర్న్ అనేది వస్తుంది. కొన్ని ఫోల్డింగ్స్ లో కనపడకపోవచ్చు, కొన్ని కనిపిస్తాయి. ఓకేనా? చాలా బాగుండేది, తీసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆ, పంపించేసి బుక్ చేసేసుకోండి. ఓకేనా? మరొక డిజైన్ ఇదిగోండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజిటల్ శారీస్ లో మరొక డిజైన్ చాలా బాగుందండి. ఈ పర్టికులర్ డిజైన్ నెమలికి వచ్చి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూసారా, ఎక్సలెంట్ గా ఉందండి కదా, చాలా చాలా బాగుంది కదా శారీ అంతా కూడా. ఈ డిజైన్స్ ఇప్పటి వరకు రాలేదు, వెతికి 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 మరీ తీసుకొస్తున్నానండి డిజైన్స్. ఇప్పటి వరకు ఒకటి కూడా రిపీట్ కాకూడదనే ఉద్దేశంతో సూపర్ డూపర్ డిజైన్స్ వెతికి మరీ తీసుకొస్తున్నాను. సూరత్ అంతా జల్లెడ పెట్టేసి మరీ తీసుకొస్తున్నాను. నిజంగా చెప్తానండి, నేనైతే ఈ పర్టికులర్ డిజైన్స్ కోసం చాలా చాలా కష్టపడుతున్నానండి. ఎందుకంటే నాకు కొన్ని వేల ఫొటోస్ వస్తాయి, దాంట్లో మాత్రం ఏది ఏది మాత్రం ఈ సెలక్షన్ తీసుకొస్తున్నాను. ఈ పర్టికులర్ డిజైన్స్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటాయి. Okay, here comes the beautiful next colour, next design. బాబా బాబా, అన్ని డిజిటల్ ప్యాటర్నే, చాలా చాలా బాగున్నాయండి. ఎవరు కూడా ఈ పర్టికులర్ కలర్ చార్ట్ ని మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. డిజైన్స్ మాత్రం అదిరిపోయాయి. అండ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ముందుగా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ అనేది మీ చేతిలోనే ఉంటాయి, మీ కస్టమర్స్ కి అందించవచ్చు. చాలా బాగున్నాయి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్, చాలా మంచి డిజైన్స్, చాలా మంచి కలర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. బ్లౌజులు కూడా సూపర్ గా ఉంటాయండి బ్లౌజెస్.
శారీ మొత్తం డిజిటల్ ప్యాటర్న్స్ వస్తుంది. శారీ మొత్తంగా కూడా డిజిటల్ ప్యాటర్న్స్ వస్తుంది. అండ్ బ్లౌజులు అయితే అదిరిపోతాయి. ఓకే, చాలా చాలా బాగుంది. ఇదంతా డిజిటల్ అండి. శారీ పైన ఏదైతే డిజైన్ వచ్చిందో బ్లౌజ్ పైన కూడా అదే చిన్ని బుద్ధి తీస్తాడు. చాలా చాలా బాగుంటది. ఎవరు కూడా ఈ పర్టికులర్ కలెక్షన్ కోసం అయితే వెయిట్ చేయకండి. మీరు ఇప్పుడు దాకా వెయిట్ చేసిన ఐటమ్ మరి లేట్ చేస్తే మిస్ అయిపోతది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. ఓకే, ఇదిగోండి మరొక డిజిటల్ శారీ. బాబా బాబా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. శారీ చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అండ్ ఎవరికైనా సింగిల్ శారీ కావాలా, స్క్రీన్ షాట్ మీద కనిపిస్తున్న నెంబర్ కి ఈ పర్టికులర్ మీకు ఏదైతే శారీ నచ్చుద్దో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కి WhatsApp పెట్టేసేయండి, బుక్ చేసేసేయండి. సింగిల్ శారీ వచ్చేసరికి five hundred and ninety rupees free shipping, ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఐదు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. Here comes the beautiful green colour. ఎంత బాగుందండి శారీ, మామూలుగా లేదండి బాబాయ్ శారీ. చూడండి శారీ రెండు వైపులా చూపిస్తున్నాను, మీకు నచ్చితే మాత్రం ఫటాఫట్ స్క్రీన్ షాట్ వచ్చేసేయాలి. చాలా బాగుంది కదా. ఇది నేను మీకోసం లైవ్ లో కూడా తీసుకొస్తాను. ఎస్పెషల్లీ మన MSC సబ్స్క్రైబర్స్ కోసం లైవ్ లో కూడా తీసుకొస్తాను. మీకు మాత్రం నచ్చితే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేయాలి. శారీ అంతా Digital Print వస్తుందండి. శారీ అంతా ఫుల్ లేజర్ డిజిటల్ శారీస్, ఎక్కడ ఈ క్వాలిటీ ఉండదు. లేజర్ డిజిటల్ శారీస్ లో ఉంటాయి, ఈ క్వాలిటీ మాత్రం ఎక్కడ ఉండవు. ఈ డిజైన్స్ మాత్రం మీరు జల్లెడ పట్టినా కూడా, మీరు జల్లెడ పట్టినా కూడా మీకు ఈ పర్టికులర్ డిజైన్స్ కనపడవు. ఇదిగోండి చూసారా, బార్డర్ చూసారా, బార్డర్ అంతా కూడా బార్డర్ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చేసి అండ్ శారీ అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్స్ తో ఎంత బాగుందండి శారీ, చాలా చాలా బాగుందండి. నాకైతే మామూలుగా నచ్చలేదు. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎవరు కూడా ఈ పర్టికులర్ కలెక్షన్ ని మిస్ చేసుకోకండి. ఓకే, క్వాలిటీ ఇంకా క్వాలిటీ మీ అందరూ మన దగ్గర తీసుకున్న వాళ్ళే కాబట్టి క్వాలిటీలో తగ్గేదేలా మీకు కూడా తెలుసు క్వాలిటీ ఎలా ఉందనేది. ఓకేనా? ఇప్పుడు నేను చూస్తున్నాను మరొక design, beautiful tomato red colour. Okay,
ఈరోజు ఇప్పుడు పంపించిన
ఈ రోజు పంపించిన పార్సల్స్ అండి, ఇప్పుడే వచ్చింది. ఇదిగోండి. And this is the Jammalamadugu. Jammalamadugu మీరు పాస్ చేసుకొని చూసుకోవచ్చు, టైం చూసుకోవచ్చు. జమ్మలమడుగు అండి ఇది. ఈ రోజు జమ్మలమడుగు పంపించాం, వన్ పార్సల్. అండ్ ఇది వచ్చేసరికి టంగుటూరు పంపించాం, వన్ మోర్ టంగుటూరు పంపించాము. షార్ట్లలో కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము, ఎవరు భయపడకండి, ఆ డౌట్ అసలే అవసరం లేదు. ఇది MSC, MSC అంటే మీరు లైవ్ లోకి వచ్చి కొనుక్కున్నట్టుగా మీ ప్యాకింగ్ వీడియో వస్తుంది, మీకు ప్యాకింగ్ చేసి మరీ పంపించేస్తాం. ఇదిగోండి, ఇది గిద్దలూరు నుంచి. ఓకేనా? అన్ని ఇలాగ బస్ కి పంపించేస్తామండి. ఇది ఏలూరు నుంచి. మ్యామ్ అయితే మన దగ్గర బల్క్ గా తీసుకుంటారు.
ఓకేనా? ఇది కూడా ఈ రోజే. ఓకే, ఇలాంటి పార్సెల్స్ చాలా ఉంటాయండి మన దగ్గర. ఇంకా పోస్టులకు వెళ్ళిపోతుంటాయి, ఇంకా ఇవన్నీ ఆర్టీసీకి వెళ్ళాయి. ఇప్పుడు వెళ్ళొచ్చినాయి కాబట్టి కరెక్ట్ గా చేతికి ఇచ్చాడు కాబట్టి నేను చూపించగలిగాను. ఓకేనా? ఓకే, ఇప్పుడు one more beautiful digital sari, చాలా చాలా బాగుండేది. ఇప్పటి వరకు ఈ డిజైన్స్ రాలేదండి. ఇక పైన కూడా అన్ని కూడా రకరకాల డిజైన్స్ వస్తాయి. కొత్త కొత్త డిజైన్స్ వేస్తాను కానీ ఒకటి కూడా రిపీట్ డిజైన్ తేను. ఎవరైనా నాకు అదే డిజైన్ కావాలన్నయ్యా, మీరు ఎలాగైనా తెప్పించాల్సిందే తప్పదు అంటే మాత్రమే తెప్పిస్తాను. ఇదిగోండి మీకోసం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్యాటర్న్స్ లో సూపర్ డూపర్ ప్యాటర్న్స్. చూసారా ఎంత బాగున్నాయి చూసారా? చాలా చాలా బాగున్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సూపర్ డూపర్ ప్యాటర్న్, కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. క్లాత్ అయితే మామూలుగా ఉండదు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Yes, one more beautiful beautiful sari. ఇది వచ్చేసరికి హ్యాష్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. బాబా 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 సూపర్ గా ఉందండి శారీ. శారీ నెక్స్ట్ లెవెల్ లో ఉంది. Colour colour chart, digital print, flowers excellent గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? చూసారా డిజైన్ కనిపిస్తుందా? అంత డిజిటల్ డిజిటల్ మహిమ. ఓకే, చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? సూపర్ గా ఉంది. ఈ పర్టికులర్ కలర్ ఎక్సలెంట్ గా ఉంది. ఎవరు కావాలంటే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది. And next one more beautiful design, mehndi colour. Wow, ఎంత బాగుందండి, చాలా చాలా బాగుందండి డిజిటల్ శారీ. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. Beautiful beautiful digital sari. Okay, super collection. Subscribe చేసుకోండి, like the channel and designs ఎలా ఉన్నాయో ప్లీజ్ మెసేజ్ చేయండి, మాకు తెలియపరచండి. బాగున్నాయంటే మాకు కూడా కొంచెం ఊపు వస్తుంది కదా. సో కొంచెం ఆ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు మెసేజ్ చేయండి. మా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే, జెన్యున్ గా పర్చేస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా మన దగ్గర, ఉంటే మెసేజ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో మిమ్మల్ని అండి, మిమ్మల్ని మెసేజ్ చేయండి. మీరు మా దగ్గర తీసుకున్నారు కదా, మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి. ఎస్, వీళ్ళ దగ్గర తీసుకున్నాము, తీసుకోండి, పర్లేదు, ఇబ్బంది లేదు. మన డైరెక్ట్ గా వెళ్ళి తీసుకున్నంత రియాలిటీలో ఉంటుందని చెప్పి చెప్పండి. ఓకే, శారీ చూసారా? సేమ్ టొమాటో రెడ్ లో అలాంటి కలరే, but beautiful sari, different design. ఈ డిజైన్ రాలేదు, మళ్ళీ మరొక డిజైన్. కలర్స్ ఏమొస్తుంది, డిజైన్స్ మాత్రం మారిపోతాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసింది. ఓకే, చాలా బాగుంది కదండి, నాకైతే సూపర్ గా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసింది. Beautiful laser digital. Here comes the next beautiful beautiful pink pink colour sari అండి. ఇందాక చూపించాను కదా శారీ డిజైన్, సేమ్ డిజైన్ లో పింక్ కలర్ వచ్చేసింది. బాబా బాబా సూపర్ గా ఉందండి, సూపర్ గా ఉంది శారీ. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. అండ్ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఇవన్నీ కోరుతున్నాను నేను మీ నుంచి. ఓకే, తప్పకుండా ఇవన్నీ నాకు లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బబ్బబ్బబ్బబ్బా, అన్ని శారీస్ మామూలుగా లేవండి, నిజంగా చెప్తున్నాను. ఈ శారీ ఓపెన్ చేస్తే కానీ దీని కథ అర్థం కాదు. టోటల్ శారీ అంతా కూడా ఫుల్ డిజిటల్ కాన్సెప్ట్ అండి. ఓకే, శారీ అంతా కూడా మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ వచ్చేసింది. ఇది ఫోల్డింగ్స్ పోతాయేమో ఓపెన్ చేస్తే. ఓకేనా, చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి, చాలా బాగుంది. ఓకే, ఎవరికైనా కావాలంటే వీడియో కాల్స్ వీడియో కాల్స్ తీసుకోండి, వీడియో కాల్స్ అడగండి, video call video call arrange చేస్తాము. మీకు కావాల్సినవి శారీస్ అన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో అదే శారీ మీకు ప్యాక్ అవుతుంది, అదే శారీ మీకు ఇంటికి వస్తుంది. ఓకేనా?
ఏ డిజైన్ కావాలంటే కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. ఒకసారి వీడియో కాల్ చేస్తారు కాబట్టి.
ఓకేనా? సేమ్ పర్టికులర్ డిజైన్స్ మీరు అడిగే టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీనిలో డిజైన్స్ కావాలంటే మాత్రం మీరు అడగండి, మీకు వీడియో కాల్ అరేంజ్ చేసి చూపిస్తారు. చాలా చాలా మంచి డిజైన్స్ అయితే ఉంటాయి. కావాలంటే మీరు బుక్ చేసేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుందండి శారీ. బాందిని డిజైన్ తో వచ్చింది అక్కడక్కడ. Beautiful beautiful. దీనికి కూడా నెమలి ప్యాటర్న్ వచ్చేసింది. సారీ, నెమలి కాదు, నెమలి ఈక. ఓకేనా, నెమలి పింఛం. చాలా బాగుందండి, చాలా మంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసేయండి. ఫైవ్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. And here comes the ash colour. బాబా, దీంట్లో మరొకటి అండి, నెమలి పింఛంలో మరొకటి మరొక డిజైన్. ఇది ఎంత బాగుందండి శారీ. ఇదిగోండి పైన బాందిని డిజైన్ లాగా అంత డిజిటల్ కాన్సెప్ట్, రకరకాల డిజిటల్ కాన్సెప్ట్ అండి. చాలా చాలా బాగుంటది. నిజంగా చెప్తున్నానండి, వీటి కోసం చాలా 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 కష్టపడుతున్నాను వీటి కోసం. ఈ పర్టికులర్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొని రావడానికి. ఎవరికైనా కావాలంటే ఇప్పుడు దాకా చూపించిన శారీస్ లో ఏదైనా రిపీట్ అయిందా? ఫస్ట్ శారీ తెచ్చిన డిజిటల్ శారీస్ కానీ, సెకండ్ టైం తెచ్చిన డిజిటల్ శారీస్ కానీ, ఇప్పుడు తెచ్చిన డిజిటల్ శారీస్ కానీ ఏది కూడా రిపీట్ అవ్వలేదు కదా. ఎన్ని ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ తీసుకొస్తున్నాం కదా, క్వాలిటీ మాత్రం ఇంచు కూడా తగ్గకుండా తీసుకొస్తున్నాను. అవునా కదా? అవునన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? దీంట్లో మరొక డిజైన్ అండి. ఈ బ్యూటిఫుల్ డిజిటల్ శారీస్ లో మరొక డిజైన్, వెరీ జెన్యూన్ డిజైన్. చాలా బాగుందండి డిజైన్. అసలు చూడండి, మీరే చెప్పాలి శారీ ఎలా ఉందో, మీరు చెప్పాలి. బాగున్నాయి కదా? నాకైతే చాలా చాలా నచ్చినాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. ఓకే, బాగున్నాయా? అండ్ మరొక డిజైన్, బాబా, సేమ్ డిజైన్, సేమ్ డిజైన్ లో మరొక కలర్. చూసారా ఎంత బాగుంది కలర్ చూసారా? కలర్ అయితే మామూలుగా లేదండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ ప్యాటర్న్స్. ఇవి వచ్చేసరికి ప్యూర్లీ సిక్స్ థర్టీ కటింగ్స్. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తాను, ఆల్రెడీ చూసిన వాళ్ళకి అందరికీ తెలుసు. ఇవి వచ్చేసరికి కొత్తగా చూసే వాళ్ళకి, మన లైవ్ ఎవరైతే, మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ, కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, six thirty six thirty cuttings లో ప్యూర్ లేజర్ డిజిటల్ శారీస్. ఈ శారీ కూడా మామూలుగా ఉండదు, ఎందుకంటే డిజైన్ లోపల వస్తుంది. ఇదిగోండి, శారీ లోపల వస్తుందండి డిజైన్. శారీ అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్స్ తో అద్దిరిపోతది, మామూలుగా ఉండదండి. ఓకేనా? చాలా చాలా బాగుంది కదా.
Seven D digital, seven D digital sarees, seven D yes. అంత ప్యూర్ క్వాలిటీ అండి, సూపర్ గా ఉంటాయి. జున్ను ముక్క క్వాలిటీ ఎలా ఉంటుందో దానికి మించి ఉంటుంది క్వాలిటీ. ఎందుకంటే రేట్ పెడుతున్నాం కదా, రేట్ పెట్టేటప్పుడు ఆటోమేటిక్ గా మీకు క్వాలిటీలు పెరుగుతాయి కదా. వన్ మోర్ కలర్ అండి, one more design, beautiful beautiful design, one more design. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది. వన్ మోర్ డిజైన్, ఓకేనా? చాలా బాగుంది కదా. Super duper design, don't wait for this particular design, చాలా బాగుంది. ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. మీరు డిజిటల్ శారీస్ వీడియోస్ ఆల్రెడీ మన దాంట్లో ఉంటాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. దేంట్లో కూడా సేమ్ డిజైన్స్ మనం తీసుకొని రాలేదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చాం. బా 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 పింక్ శారీ అండి, మామూలుగా లేదు. తీసుకొచ్చి చూపిస్తాను చూడండి. ఎందుకండి బోట్ వచ్చిందండి, బోటు కింద బోట్ ఉందండి, చూసారా? చాలా చాలా బాగుందండి శారీ డిజైన్. బోట్ వచ్చేసింది. ఓకే, చాలా సూపర్ గా ఉంది. బ్లౌజ్ అండి, సూపర్ గా ఉంది బ్లౌజ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. Single piece, single colour, five ninety free shipping. Okay, wholesale కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అయిపోండి, రేట్ అడిగేసండి, మీకు నచ్చినవి నచ్చినట్టుగా బుక్ చేసేసండి, మీ కస్టమర్స్ కి అంత చేసేసేయండి. సేమ్ డిజైన్ లో వన్ మోర్ కలర్ బోట్, ఓకేనా? సేమ్ డిజైన్ లో వన్ మోర్ కలర్. దీనిలో కూడా అన్ని ఫ్లవర్ ప్యాటర్న్స్ వస్తాయండి. శారీ లోపల ఉంటాయి మొత్తంగా ఫ్లవర్స్ డిజైన్స్ డిజిటల్ ప్యాటర్న్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటాయి. And one more colour wine colour, wine colour లో చాలా బాగుంది డిజైన్, Digital Print సూపర్ గా ఉన్నాయి. ఓకే, చాలా బాగున్నాయి. ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. Okay, same colour, same design, sorry same design లో వన్ మోర్ కలర్ సన్ఫ్లవర్. అసలు చూడండి ఎంత బాగుందండి, ఎంత బాగుందండి సారీ. మామూలుగా లేవు ఈసారి డిజైన్స్. I hope upload చేసిన two hours, three hours, max four hours లో అయిపోతాయి అనుకుంటున్నాను. అయిపోయినా పర్లేదు, మీ అందరి కోసం మళ్ళీ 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 తెప్పిస్తూనే ఉంటాను. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఈసారి కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మల్టీ కలర్స్. ఈ రోజు సండే అండి, ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి మనకు పెట్టేసేయండి. రేపు మండే, రేపు చూసేస్తాను, రేపు బుక్ చేస్తాం. ఓకేనా? మీ చార్ట్స్ అన్ని ఓపెన్ చేయడం కుదరదు, ఓపెన్ చేస్తే మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి కదా. సో ఓకేనా? చాలా మంది అడ్వాన్స్ బుకింగ్ లో ఉన్నారు. డిజిటల్ శారీస్ వస్తున్నా నాకు కాల్ చేయండి, కాల్ చేయండి అని. ఏ క్షణమైనా శారీస్ అయిపోవచ్చు.
ఏ డిజైన్ అయినా అయిపోవచ్చు. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్ గా, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, మన MSC ఐటమ్స్ కావాలి అంటే మాత్రం మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా వెంట వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకే కదా వీడియో అప్లోడ్ చేస్తూనే వస్తుంది. ఎవరైతే కాచుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే మన బ్యూటిఫుల్ ఐటమ్ అందుతుంది. వాళ్ళు మాత్రమే వాళ్ళ కస్టమర్స్ కి అదే బ్యూటిఫుల్ ఐటమ్ అందజేయగలుగుతున్నారు. సో మీరు కూడా మీ కస్టమర్స్ ని ఎక్కడికి పంపించకూడదు, నా కస్టమర్స్ నా గ్రిప్ లో ఉండాలంటే మీరు ఐటమ్ మెయింటైన్ చేయాల్సిందే. మన సబ్స్క్రైబ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ, ఉండాల్సిందే. ఓకేనా? చూసేసేయండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుందండి. అరుదుగా కనిపించే కలర్ ఈ పర్టికులర్ డిజైన్ కూడా. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఫ్లవర్ ఉంది చూసారా? చాలా ఉందండి, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. ఓకేనా? చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. అండ్ దీనిలో మరొక కలర్ అండి, మరొక కలర్ వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్. బాబా ఏముందండి ప్యాటర్న్ చూసారా? కింద ఈ డిజిటల్ ప్యాటర్న్, శారీ అంతా ఫ్లవర్స్ ప్యాటర్న్, చాలా బాగుంది. నేను లైవ్ లో కూడా పెడతాను. బ్యూటిఫుల్ శారీస్ అందరికి అందజేస్తాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. Okay, and next here comes the beautiful మరొక గ్రీన్. చాలా బాగుందండి గ్రీన్ కలర్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయాలి మీరే మ్యామ్, మీరే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయలేదు, ఊరికనే చూస్తా ఉన్నారు వీడియో. సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో క్వాలిటీ, సారీ మీకు చూడడానికి డిజైన్స్ ఎలా ఉన్నాయో, మీరు ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ చేయండి. అండ్ బాగా నచ్చితే మాత్రం ఒకసారి పర్చేస్ చేయండి. ఓకేనా? చాలా బాగుంటది. ఈ శారీ పర్చేస్ చేస్తే గానీ ఈ శారీ ఎలా ఉందనేది మీకు అర్థం కాదు. ఓకేనా? చాలా బాగుంది. ఎవరికైనా బాగుంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ లాస్ట్ ఫైవ్ డిజైన్స్ ఇందా చూపించాను కదా, సేమ్ డిజైన్ బట్ ఇది కలర్ వేరండి. సేమ్ డిజైన్ లో కొన్ని కలర్స్ కూడా తెప్పించాను. ఎవరికైనా కావాలంటే, అంటే ఇవన్నీ different different colours, different different patterns వస్తాయి. ఈ పర్టికులర్ డిజైన్ మాత్రం కొన్ని కొన్ని మాత్రం two two pieces, two two colours వచ్చాయి, అలానే సెలెక్ట్ చేసేసాను. బాబా ఎంత బాగుందండి ఈ శారీ, ఎక్సలెంట్ శారీ. నేను ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి శారీ చూసారా, కనిపిస్తుందా? బాగుందా? ఇదండి శారీ ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్, మామూలుగా లేదు బ్లౌజ్, సూపర్ గా ఉందండి.
మామూలుగా లేదండి బ్లౌజ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ సేమ్ శారీలో మరొక కలర్ చాలా చాలా బాగుందండి. Deep sea blue, deep sea blue colour చూసే దగ్గర నుంచి చూసేసండి, ఏదో మనం నీళ్ళలో అడుగున ఉన్నట్టు, అడుగున ఉన్న చెట్లు మనం చూస్తున్నట్టుగా. అవునా కదండి? నిజమా కదా? నాకైతే ఈ పర్టికులర్ శారీ చూస్తే అలానే అనిపించింది. చూసారా, ఏదో అడుగున షిప్ లోపల నీళ్ళలో అడుగు భాగాన మనం వెళ్ళిపోయినట్టు చూస్తున్నట్టు కదా. ఎగ్జాక్ట్లీ. ఇదిగోండి ముత్యాలు కూడా ఉన్నాయి, ముత్యాలు కూడా ఉన్నాయి బాబోయ్, చేపలు ఏవి మరి? ఆ? చాలా బాగుంది. ఎవరికైనా అంటే ఫాస్ట్ గా. అయ్యి బాబోయ్, దీనిలో చాలా కలర్స్ వచ్చాయండి. వన్ మోర్, చాలా వచ్చాయి. ఎవరికైనా అంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి, ఓకేనా? అదొకటి ఓపెన్ చేసి అదే. And very very different with different colours, very very genuine different colours, చాలా బాగున్నాయండి, ఓకేనా? చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. Super item, don't miss this beautiful item. చాలా బాగున్నాయి, పంపించేస్తాం, ఎక్కడికైనా సరే పంపించేస్తాం. ఆ, మీకు చూపించాను కదా, మీ ముందు ఇప్పుడే జస్ట్ ఫోర్ పార్సల్స్ పంపించాను, ఫోర్ పార్సల్స్ చాలు మీకు చూపించేశాను. అండ్ నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వీడియోలో ఏది వస్తుందో ఆ ఐటమ్ ఇప్పుడే చూపించేస్తున్నాను, ఇప్పుడే చూపించేస్తున్నానండి, చూసేసేయండి. పట్టు శారీస్, రా మ్యాంగోస్, విస్కస్ పట్టు, ఆన్లైన్ లో పిచ్చి పిచ్చిగా ట్రెండింగ్ అయిపోతున్నటువంటి శారీస్, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో చూపిస్తున్నటువంటి శారీస్ నేను ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలా చాలా మోసం చేస్తున్నారు చాలా హోల్సేల్ షాప్లలో, అసలు దారుణంగా రేట్లు వేసుకుంటున్నారండి. అతి తక్కువ ధరలలో మీకు అందించేస్తుంది మన MSC. మీకు MSC ఉంది, మీకు తోడుగా, మీకు ఎప్పుడు మీకు మినీ రిటైలర్స్ మీకు తోడుగా MSC ఉంటది. ఎప్పుడు భయపడకండి, సూపర్ డూపర్ రేట్లకే ఇచ్చేస్తాను. ఇది చూసారా పర్టికులర్ డిజైన్ చూసారా ఎంత బాగుందండి, నెమలి ప్యాటర్న్స్ తో దగ్గర నుంచి చూపించేస్తాను చూడండి. నెమలి ప్యాటర్న్ తో ఎంత బ్యూటిఫుల్ శారీ అయితే నేను మీకోసం తీసుకొచ్చానో చూడండి మ్యామ్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఆన్లైన్ లో మాత్రం ఇది దారుణంగా హోల్సేలర్స్ లోనే హోల్సేల్స్ లోనే పదిహేను వందలు పదహారు వందలు అమ్మి మోసం చేస్తున్నారండి. మీ వాళ్ళు ఆ హోల్సేల్ ప్రాఫిట్ కాకుండా ఎక్స్ట్రా ప్రాఫిట్స్ తీసుకుంటున్నారు. నేను మాత్రం జెన్యూన్ గా మీకు బ్యూటిఫుల్ రేట్లకి పట్టు శారీస్, విస్కస్ రామాంగో పట్టు శారీస్ అతి తక్కువ ధరలకే, అంటే హోల్సేల్ ధరలకే, హోల్సేల్ అంటే ప్యూర్ హోల్సేల్, ఎస్ ఓకేనా, హోల్సేల్ ధరలకే మీకు అందజేస్తున్నానండి. చూసేసేయండి. దీనిలో ప్రతి ఒక్క డిజైన్ కి ఫోర్ కలర్స్ వస్తాయి.
చాలా చాలా బాగుంటుందండి. ఆ ఫోర్ కలర్స్ ఏమేంటి కలర్స్ ఇప్పుడు చూపిస్తాను, చూసేసాను. చాలా బాగుంటాయండి. మీ కస్టమర్స్ అందజేయండి. చాలా చాలా బాగుంటాయి. Super duper colours. ఎవరికైనా కావాలంటే ఎమ్మడే బుక్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించను, ఇది జస్ట్ చూపిస్తున్నాను. దీని కలర్ చార్ట్ ఎట్లా వస్తుంది ఏంటనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే మాత్రం నెక్స్ట్ వీడియో, లేదండి ఇప్పుడు కావాలంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించేసి బుక్ చేసేసుకోవచ్చు. <laughs> ఓకే, చాలా బాగున్నాయండి. ఒరిజినల్ రా మ్యాంగో విస్కస్ పట్టు శారీస్. ఓకేనా, చాలా బాగున్నాయి. అండ్ ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో బ్యూటిఫుల్ ఐటమ్స్ నేను అందజేస్తూ ఉంటాను. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you so much. Bye bye, take care.